Hi friends, welcome to my channel. ఇక బిహారీ ఎలాగో ఒకలాగా సహస్ర అలాగే అంబిక వాళ్ళ నుంచి తప్పించుకొని ఇంటికి వచ్చేస్తాడు. అప్పటికే కళ్ళు తిరిగి పడిపోయి ఉన్న లక్ష్మిని అడుగుతూ ఉంటారు ప్రశ్నలు ఆదికేశవులు గౌరీ. ఎందుకు ఇలా చేసావమ్మా, ఎందుకు ఈ నీరసం అని అడుగుతూ ఉంటే, అది ఏం లేదని చెప్పాను కదా నాన్న అన్నా కూడా ఆదికేశవులు విహారీ అడగడంతో ఇక నోరు తెరిచి విహారికి గండం ఉందని, ఆ గండం నుంచి ఆయనకు ప్రమాదం బయటపడాలి, ఆ ప్రమాదం నుంచి బయటపడాలి అంటే ఇక పూజ చేయాలని నాకు తెలిసిన పంతులు గారు చెప్పారు, అందుకే ఇదంతా చేశాను నాన్న అనగానే, అవునా సరే అమ్మా అని చెప్పేసి అంటూ ఉంటారు. అప్పుడే విహారీ రావడం, అసలు కనక మహాలక్ష్మి నీకు కొంచెమన్నా బుద్ధి ఉందా, ఎందుకు ఇలా చేశావు, అయినా నువ్వు నీ ఆరోగ్యం సరిగా చూసుకోకుండా ఈ వ్రతాలు పూజలు నోములు ఇవన్నీ ఏంటి అని అంటూ ఉంటే, అయ్యో అది కాదండి, భారీగా నేను కాకపోతే మరెవరు కుంకుమార్చన పూజ చేస్తారు, మీరు తిన్న ప్లేట్లో భోజనం చేయాలంట అని అంటూ ఉంటే వెంటనే ఈ విధంగా అంటూ ఉంటారు ఆదికేశవులు గౌరీ. అయినా మీరు ఇప్పుడు కనకాన్ని తిట్టినా ప్రయోజనం ఏముంటుంది బాబు, తన బాధ్యత తాను నెరవేర్చాలి కదా అని అంటూ ఉంటే, నెరవేర్చాలి కాదనను, కానీ ఇదంతా ఎందుకు, జరిగే ప్రమాదం ఎలాగో జరుగుతుంది, తప్పించుకునే ప్రమాదం నుంచి ఎలాగో తప్పించుకుంటాం, జరిగేదాన్ని ఎవరూ ఆపలేరు కదా అని అంటూ ఉంటే, అలా అనొద్దు బాబు అని ఆదికేశవులు గౌరీ అంటూ ఉంటారు. సరే కానీ ఇప్పుడు నాకేం కాలేదు కదా, ఇక ఈ పూజలు అర్చనలు ఆపేయనగానే, అయ్యో విహారీ గారు మధ్యలో నన్ను ఈ పూజను ఆపేయ ఆపేయమని చెప్పొద్దు ప్లీజ్ అని చెప్పేసి అంటూ ఉంటుంది. అవును బాబు, ఇంకా రెండు రోజులు చేస్తే పూర్తవుతుందని చెప్తుంది కదా, చెయ్యనివ్వండి, అప్పుడే తన పూజ సక్రమంగా ఫలించి మీరు ఏ గండం లేకుండా బయటపడి మీరిద్దరూ చిలుక గోరింకల్లా సంతోషంగా ఉండాలి, అదే మా కోరిక, మీ ఇద్దరు సంతోషంగా ఉంటేనే మేము కూడా సంతోషంగా ఉంటాం బాబు అని చెప్పి అంటూ ఉంటే, సరే అని చెప్పేసి విహారీ అంటూ ఉంటాడు. సరే రండి అందరం కలిసి భోజనం చేద్దాం అని చెప్పేసి అందరు కూడా కలిసి భోజనం చేయడానికి కూర్చుంటారు. విహారీ భోజనం చేస్తూ ఉంటే కనక మహాలక్ష్మి వడ్డిస్తూ ఉంటుంది కదా, అది వడ్డించు, అల్లుడు గారికి ఇది వడ్డించు అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటే గౌరీ కూడా వడ్డిస్తుందిలే అయ్యా, ఎన్నం తింటారు అల్లుడు గారు, ఒకదాని తర్వాత ఒకటి తింటారులే అని అంటూ ఉంటే విహారీ నవ్వుతూ ఉంటాడు. తర్వాత భోజనం వడ్డిస్తూ ఉంటే తింటారు కదా, తినడం అయిపోయిన తర్వాత అందరూ వెళ్ళిపోయిన తర్వాత కనక మహాలక్ష్మి కూర్చొని విహారీ ప్లేట్లో భోజనం చేస్తూ ఉంటుంది. అది చూసి దూరం నుంచి విహారీ షాక్ అయిపోతాడు. అంటే కనక మహాలక్ష్మి ప్రతిరోజు నేను తిన్న ఎంగిలి ప్లేట్లోనే భోజనం చేస్తున్నా, అసలు అలా ఎలా చేస్తుంది, ఇక్కడంటే కుదురుతుంది కానీ హైదరాబాద్లో ఎలా కుదురుతుంది, అయినా తొమ్మిది రోజులంటే కనీసం వారం రోజులైనా తను నా ప్లేట్లో భోజనం చేసి ఉండాలి కదా అని ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు. ఇకపోతే విహారీ రూమ్లోకి వచ్చిన తర్వాత కనక మహాలక్ష్మి కూడా వస్తుంది. సహస్రమ్మ వాళ్ళు వెళ్ళిపోయారు విహారీ బాబు అనగానే, ఆ వెళ్ళిపోయారు, వాళ్ళ నుంచి తప్పించుకొని రావడానికి తల ప్రాణం తోకకొచ్చింది. అబద్ధం అంటే గిట్టని నేను ఎన్నో అబద్ధాలు చెప్తున్నాను కనక మహాలక్ష్మి, నా ఒళ్ళంతా విషంలా ఇక ఆ అబద్ధాలతో నిండిపోయాను. అప్పటికి మా అంబిక అత్తయ్యకు డౌట్స్ మీద డౌట్స్ వస్తూనే ఉన్నాయి. కానీ పాపం సహస్ర బావని ఎందుకు అలా అడుగుతున్నావు అని చెప్పేసి తను నాకు సపోర్ట్గా నిలిచింది. అయినా అంబిక అత్తయ్య ఎందుకు మొదటి నుంచి నన్ను డౌట్గా చూడటం, నా మీద లేనిపోని డౌట్స్ క్రియేట్ చేయడం తనకి అలవాటైపోయింది అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటే, అవును విహారి గారు, ఎందుకైనా మంచిది, మనం ఇక్కడ నుంచి త్వరగా వెళ్ళిపోవడమే కరెక్ట్ అని చెప్పి అనగానే అవును అని చెప్పేసి అంటూ ఉంటే, అయినా కనక మహాలక్ష్మి నాకు ఒక డౌట్ అని చెప్పి అంటూ ఉంటే ఏంటి అది అనగానే, అయినా నువ్వు కుంకుమార్చన పూజ చేసి రోజు నా ప్లేట్లో నేను ఎంగిలి నేను చేసిన భోజనం చేసిన ఎంగిలి ప్లేట్లో నువ్వు తినాలని అన్నావు కదా, ఇక్కడంటే తింటున్నావు, మరి హైదరాబాద్లో ఎలా తినేదానివి అని అడుగుతూ ఉంటే ఒక్కసారిగా కనక మహాలక్ష్మి షాక్ అయిపోతుంది. పండు అని చెప్పి అంటూ ఉంటే, అంటే పండుకి నిజం తెలుసా అనగానే, తెలుసు విహారీ బాబు, మన ఇద్దరం భార్యాభర్తలన్న విషయం పండుకి తెలుసు అనగానే ఒక్కసారిగా విహారీ షాక్ అయిపోతాడు. ఏంటి పండుకి తెలుసా? పండుకి తెలిస్తే ఇంట్లో అందరికీ కూడా చెప్పేస్తాడు కదా, కొంపలు అంటుకుపోయే కనక మహాలక్ష్మి, ఆయన జాగ్రత్తగా ఉండాలి కదా అనగానే, అయ్యో విహారీ బాబు పండు ఎవరికి చెప్పడు అని ఈ విధంగా అంటూ ఉంటుంది. పండునే మీరు భోజనం చేసి వెళ్ళిపోయిన తర్వాత ఆ భోజనం ప్లేట్ తీసుకొచ్చి నాకు ఇచ్చేవాడు, గదిలో దొంగచాటుగా భోజనం తినేదానిని అని ఈ విధంగా అంటూ లోపల గదిలోనే పూజలు చేస్తూ భోజనం చేస్తూ చివరికి ఈ విహారికి ఏ ప్రమాదం రాకుండా కాపాడుతున్నావు అనమాట అని అంటూ ఉంటే, తప్పదు కదా విహారి బాబు అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది కనక మహాలక్ష్మి. సరే కానీ అనుకున్న పని పూర్తయిపోయింది, ఇక కోనేట్లో దీపం కూడా వదిలిపెట్టాం కదా కార్తీక దీపం, ఇక మనం హైదరాబాద్కి వెళ్ళిపోదాం కనక మహాలక్ష్మి, మీ వాళ్ళతో మాట్లాడదాం పదా అనగానే సరేనండి అని చెప్పేసి కనక మహాలక్ష్మి అలాగే విహారీ ఇద్దరు కూడా బయటికి వస్తారు. బయటికి రాగానే ఆదికేశవులు, ఏంటమ్మా కనకం, ఏంటి బాబు ఏమైనా మాట్లాడాలా అనగానే అటు నుంచి గౌరీ అలాగే రాణి కూడా వస్తారు. వెంటనే ఇక ఏమైనా మాట్లాడాలా అని అడగగానే ఈ విధంగా అంటూ ఉంటారు. ఇక మీరు చెప్పినట్లే పనులన్నీ మానుకొని ఇక్కడ ఉండాల్సి వచ్చింది కదా, ఇక కోనేట్లో కార్తీక దీపం వదిలితే మంచిదని చెప్పారు, అది కూడా పూర్తి చేస్తాం, ఇక మేము వెళ్ళిపోతాం మామయ్య అనగానే వెంటనే ఈ విధంగా అంటూ ఉంటాడు ఆదికేశవులు, అల్లుడు గారు నేను ఇలా చెప్తున్నాను, నా చేదస్తం అనుకోకపోతే ఒక మాట చెప్తాను అనగానే అయ్యో నాన్న అని అంటూ ఉంటుంది కనక మహాలక్ష్మి. ఆగమ్మ నువ్వు అని చెప్పేసి వెంటనే అల్లుడు గారు పెళ్ళైన తర్వాత జరగవలసిన కార్యక్రమాలు ఏమీ జరగకుండానే మీరు కనకాన్ని తీసుకుని అమెరికాకు వెళ్ళిపోయారు. అక్కడ ఈ కార్యక్రమాలు సిద్ధాంతాలు జరిపించడానికి ఎవరూ ఉండరు, పెద్దవాళ్ళు పెళ్ళైన దంపతులతో అక్కడ మూడు రాత్రులు ఇక్కడ మూడు రాత్రులు గడపాలని చెప్తూ ఉంటారు. మీరు ఆ మూడు రాత్రులు గడపకుండానే వెళ్ళారు. మీ మధ్య అంతా సక్రమంగా ఉందని, మీరు సంతోషంగా ఉన్నారని అనుకుంటున్నా మాలో ఎక్కడో మీరు ఆ ఆచారాల్ని పాటించలేదనే భావన మాలో కలుగుతుంది. అందుకే పంతులు గారిని రమ్మని చెప్పాను. పంతులు గారు మీకు మొదటి రాత్రులకు మూడు రాత్రులకు ముహూర్తం పెడతారు అనగానే వెంటనే విహారి మూడు రాత్రులు అయిపోయాయి కదా మామయ్య గారు, నిద్ర కూడా చేశాము, మేము వచ్చి త్రీ డేస్ అవుతుంది కదా అనగానే వెంటనే ఆదికేశవులు, గౌరీ, రాణి, కనక మహాలక్ష్మి అందరూ కూడా నవ్వుతూ ఉంటే కనక మహాలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, అయ్యో విహారీ గారు మూడు రాత్రులు అంటే ఫస్ట్ నైట్ అని అనగానే ఒక్కసారిగా విహారీ షాక్ అయిపోతాడు. ఏంటి ఫస్ట్ నైటా అనగానే అవును విహారీ గారు అని అంటూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఎలా కనక మహాలక్ష్మి అని ఎలా తప్పించుకోవడం అనగానే అదే నాకు కూడా అర్థం కావట్లేదు అని అంటూ ఉంటుంది. బాబు మీరు ఎన్ని చెప్పినా సరే మూడు రాత్రులు ఇక్కడ నిద్ర చేసిన తర్వాత మాత్రమే మిమ్మల్ని అమెరికాకు పంపిస్తాం. ఎన్ని పనులున్నా సరే ఈ ఒక్కసారికి ప్లీజ్ ఆపుకుంటారని అనుకుంటున్నాను అని ఈ విధంగా అంటూ ఆదికేశవులు చెప్తూ ఉంటే గౌరీ కూడా అమ్మ కనకం అని చెప్పి పక్కకు తీసుకెళ్ళి చెప్తూ ఉంటుంది. అల్లుడు గారిని ఒప్పించు, ఈ మూడు రాత్రులు మీరు సవ్యంగా గడిపితే జీవితంలో ఎన్నో ఒడుకుదొడుకుల నుంచి మీరిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకొని జీవితాంతం సంతోషంగా ఉంటారని అనుకుంటున్నాను. మీరు అలా ఉంటున్నా మీ మధ్య ఏమీ జరగలేదేమో అనే భావన మాలో కలగకూడదంటే ఈ ఒక్కదానికి ఒప్పుకోండి కనకం, అల్లుడు గారిని ఒప్పించు అనగానే విహారి దగ్గరికి వచ్చి కనక మహాలక్ష్మి ఒకసారి ఇలా పక్కకి రండి అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది. అమ్మ నాన్న ఇక ఊరుకునేలా లేరు విహారి గారు, వాళ్ళ కోసం ఒప్పుకుంటాం, మన మధ్య ఏం జరగదు కదా అని అన్నట్లుగా సరే అని చెప్పేసి విహారి ఎన్నో మాటలు చెప్పిన తర్వాత కనక మహాలక్ష్మి అన్న మాటకు సరే అంటాడు. తర్వాత కనక మహాలక్ష్మిని రాణి అలాగే గౌరీ ఇద్దరు కూడా రెడీ చేస్తారు. అల్లుడు గారు ఈరోజు పంచని కట్టుకోవాలి అని చెప్పేసి విహారికి ఆదికేశవులు పంచ కడతాడు. ఇద్దరిని గదిలోకి తీసుకువెళ్ళి డోర్ వేయగానే ఒకరినొకరు చూస్తూ సిగ్గుపడుతూ ఉంటారు.